Rebel star latest blockbuster movie Kalki class mass అని తేడా లేకుండా ప్రతి సెంటర్లో రికార్డు కలెక్షన్లను రాబడుతోంది. రెండవ వారంలోనూ స్టడీ కలెక్షన్స్ రాబడుతోంది. ప్రపంచ వ్యాప్తంగా తొమ్మిది వందల యాభై కోట్లు కొల్లగొట్టి వెయ్యి కోట్ల వైపు పరుగులు పెడుతోంది kalki movie. అయితే kalki movie రిలీజ్ నుండి రెండు వారాల పాటు టికెట్ రేట్లు పెంచుకునేందుకు రెండు తెలుగు రాష్ట్రాలలోనూ ఈ వెసులుబాటు దక్కింది kalki చిత్రానికి. అత్యధిక థియేటర్లు టికెట్ అధిక ధరలు అమ్మడంతో డే వన్ మంచి నంబర్లు కనిపించాయి. ముఖ్యంగా నైజాం లాంటి ఏరియాస్ లో ఆ ప్రభావం బాగా కనిపించింది. అయితే kalki సినిమాకు రేట్లు మరీ ఎక్కువగా పెంచారని కొంత వ్యతిరేకత కూడా వచ్చింది. మొదటి వారం ఫ్యాన్స్ సెలవులు రావడం, పాజిటివ్ టాక్ తో అధిక ధర వెచ్చించి చూశారు. కానీ సినిమా లాంగ్ రన్ అవ్వాలంటే, స్టడీ కలెక్షన్స్ ఉండాలంటే టికెట్ రేట్లు సాధారణంగా ఉండటం తప్పనిసరి. kalki సినిమాకు మంచి టాక్ రావడం, ప్రస్తుతం పెద్ద సినిమాలేవీ లేకపోవడం kalki లాంగ్ రన్ కు కలిసొచ్చే అంశం. కలెక్షన్స్ ఎక్కడ డిప్ అవ్వకుండా ఉండాలనే విషయాన్ని దృష్టిలో పెట్టుకుని నేటి నుండి రెండు తెలుగు రాష్ట్రాలలో టికెట్ రేట్లు తగ్గించి సాధారణ రేటుకు తీసుకువచ్చారు. తగ్గించిన టికెట్ రేట్లు కలిసొచ్చే అంశంగా భావిస్తోంది unit. Middle class family audience కదిలి వస్తారని భావిస్తోంది. చూడాలి మరి kalki సినిమా ఇక నుండి ఏ రేంజ్ కలెక్షన్స్ రాబడుతోందో.